హలో గైస్, అందరికీ నమస్కారం. ఈరోజు మా ఇంట్లో చిన్నపాటి ఫంక్షన్ జరిగింది గైస్. అదేటో కాదు, మా అక్క వాళ్ళ బాబుకి పేరు పెట్టడం. ఆ ఫంక్షన్ ఎలా జరిగిందో తెలుసుకోవాలనుకుంటే వీడియోలోకి వచ్చేయండి. స్కిప్ చేయకండి గైస్, చివరి వరకు తప్పకుండా చూడండి.
ఉదయాన్నే లేచి వచ్చి చూస్తే మా మామ పప్పు అయితే కడిగేస్తుంది. ఇక్కడ మా అమ్మమ్మ, మా బాప్ప వాళ్ళందరూ పప్పు ఉడకబెడుతున్నారు, శనగపప్పు. ఈ పక్కనే మా బాప్ప పప్పు అయితే రుబ్బేస్తుంది బూరెల సోప్ కంట. ఆ బూరెల్లో కలపడానికి ఏమొచ్చి బెల్లం చెదకొట్టేస్తుంది.
ఇంకిక్కడ బూరెలకైతే సోప్ కలిపేస్తున్నారు. ఈవిడ అండి మా అమ్మమ్మ. బూరెలు చాలా బాగా వండుతారు. ప్రతి ఈవెంట్ కి మేమైతే మా అమ్మమ్మ చేత వండిస్తాం.
ఈ గ్యాప్ లో నేనైతే స్నానం చేసి మా బుడ్డోడికి రెడీ చేసేస్తున్నాను. వాడైతే ఏడుస్తానే ఉన్నాడు రెడీ చేసి.
ఇక్కడ చూస్తే మా బావ నేమ్ రివీలింగ్ అని డెకరేట్ చేసేస్తున్నాడు పాపం కష్టపడి.
బయట మా పెద్దమ్మ మా అమ్మ అయితే గారెలకి కోసేస్తున్నారు ఫడాఫడా ఊసలాడుకుంటూ. బయటకు వచ్చి చూస్తే బూరెలు అయితే ఉడికిపోతున్నాయి.
లోపల ఎప్పుడు పెడతారా అని చూసాను, పెట్టేశారు రెండు గిన్నెలతోని. ఇంకా ఒక్కొక్క బూర అయితే తీసుకొని చూడండి తినేస్తున్నాను. వీడియో ఉందని స్టైల్ గా తింటున్నాను, చూడొచ్చు ఇక్కడ ఆన్ స్క్రీన్ లో. బట్ నార్మల్ గా అయితే ఒక బూరి ఒకేసారి వేసేస్తాను.
మా అమ్మ ఎప్పుడు అంటది తిండికి తిమ్మరాజు పనికి పోతురాజు అని, నిజమేమో.
ఏ మాటకా మాట, బూరెలు చాలా బాగున్నాయి.
తర్వాత స్నాప్చాట్ లో ఫిల్టర్స్ మా ఊరోళ్ళకి తెలియదు కదా అని చెప్పి ఫిల్టర్స్ ఆన్ చేసి ఒక్కొక్కరికి అయితే ఒక్కొక్క ఫోటో తీసేస్తున్నాను. మా బాపుకి చూడండి, ఈ మేకప్ ఫోటో తీసాను. అందరూ నవ్వుకుంటున్నారు చూసుకొని. ఈవిడైతే ఇంకా మురిసిపోతున్నారు. ఇంకా గుడి దగ్గరికి పంతులు గారు అయితే వచ్చేసారని మా అమ్మమ్మ, మా బాప్ప, మా పెద్దమ్మ బుజ్జోన్ని మా అక్కని తీసుకొని అయితే వెళ్ళిపోతున్నారు. మా బావ ముందే వెళ్ళిపోయారు అక్కడికి. ఇక్కడైతే అన్ని సిద్ధం చేస్తున్నారు పూజకి. సిద్ధమవుతున్నాయి కదా, ఈ లోపు ఇంటికి వెళ్ళి మా బావ సగం చేసిన డెకరేషన్ అయితే నేను కంప్లీట్ చేస్తున్నాను. మళ్ళీ గుడి దగ్గరికి అయితే వచ్చేసాను. వచ్చేసరికి పూజ స్టార్ట్ అయిపోయింది. మా బంధుమిత్రులు, వీధిలో మిత్రులు, బంధువులు అందరూ వచ్చేసారు. వచ్చేసి పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ చూడొచ్చు, మా అక్క పాపం అందట్లేదు, ఎత్తులో కూర్చుంది. ఇంకా పూజ అయితే అలా అవుతూనే ఉంది. పక్కన నేను మా మా అయితే సెల్ఫీలు తీసుకుంటున్నాము తెగ. ఈయనే మా అమ్మాళ్ళ తమ్ముడండి. తర్వాత పంతులు గారు అయితే కొబ్బరికాయ కొట్టి ఇవ్వమన్నారు, కొట్టేసి ఇచ్చాను. మధ్యలో నుంచి అలా ఇవ్వకూడదంట, సైడ్కి వచ్చి ఇమ్మన్నారు. ఇంకా పూజ అయితే అయిపోయి వచ్చింది. ఇక్కడ చూడొచ్చు ఆన్ స్క్రీన్ లోని ఆడవాళ్ళ ముచ్చట్లు. పక్కన భూకంపం వచ్చినా సరే ఆ ముచ్చట్లు ఆగవేమో, అంతలా మాట్లాడేసుకుంటున్నారు.
ఇంకా మా బాబుగాడు వాళ్ళ అమ్మ వాళ్ళకి వెళ్ళే సమయం అయితే ఆసన్నం అయిపోయింది. అప్పటి వరకు సైలెంట్ గా ఆడుకున్నాడు. వాళ్ళ అమ్మ వాళ్ళు వెళ్ళేసరికి మాత్రం ఏడుపు స్టార్ట్ చేసాడు. ఇంక ఇలా ఏడుపు స్టార్ట్ చేసాడో లేదో వాళ్ళ అమ్మ అయితే పాల పేప పెట్టేసింది. ఇంకా అలా పాలు తాగుతూ సైలెంట్ గా అయితే ఉండిపోయాడు మన బుడ్డోడు. ఇంకా బాగానే సపోర్ట్ చేశాడు పూజ అంతా అయ్యే వరకు. ఇంకా పేరైతే పెట్టేస్తున్నారు. మా బావ మా అక్క ఏ పేరైతే అనుకున్నారో ఆ పేరైతే అక్కడ రాసేస్తున్నారు. చెప్పాను కదా వీళ్ళు ముచ్చట్లు ఇంకా తరగలేదు. ఇక్కడ చూడండి కెమెరామెన్ ఎవరో కాదు మా తమ్ముడు. అక్కడ తీరా అంటే ఫొటోస్ మా వీధిలో వాళ్ళకి అయితే తీసేస్తున్నారు. ఇంకా ఈ పూజ అంతా అయిపోయింది. ఈ బంగారం కానుకలు అవన్నీ చదివించేసి అవన్నీ చేసేసి ఇంకా పూజ అయితే సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసారండి. ఇంకా పూజ అయిపోయింది, అందరూ సర్దేస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు కెమెరామెన్ మా తమ్ముడు. తర్వాత ఇంకా మా బుడ్డోడికి వాళ్ళ నాన్నకి శాంతులు అయితే తగిలాయని చెప్పి హోమం అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఇంక ఈ గ్యాప్ లో ఇంటికి వెళ్ళి అయితే డెకరేషన్ చేద్దామని చూసాము. ఇక్కడ చూడొచ్చు మా వదిన తెగ ఊదేస్తుంది బోర్లు. ఇటువైపు ఏమో మా మాయ అసలు తగ్గేదిలే అన్నట్టు బోర్లు తెగ ఊదేస్తుంటే ఇక్కడ నేను మా నూకరాజ్ మాయ అయితే ఇక్కడ అవి డెకరేట్ చేయడానికి స్టార్ట్ చేసాము. ఇంకా హోమం నుంచి అందరూ వచ్చేసి బయట బాయ్స్ అయితే డెకరేట్ చేసుకుంటున్నారు. ఇంకా లోపలికి వచ్చేసి వీళ్ళైతే ఉయ్యాలు కడుతున్నారు. మా అక్క పెళ్లి చీర అంట. పెళ్లి చీరలోనే బాబుని ఫస్ట్ టైం వేయాలంట కదా, సో పెళ్లి చీరతో అయితే ఉయ్యాలు కట్టేస్తున్నారు. ఇంకా బాబు గారిని అయితే ఉయ్యాల్లో వేసారు. ఉయ్యాల్లో వేసి పాట పాడాలంట. వీళ్ళు సడన్ గా పాట పాడేసరికి మా బాబు గారి రియాక్షన్ ఒకసారి చూసేయండి.
పిన్ని
ఒక్కసారిగా అలా అనేసరికి మా బాబు గారి రియాక్షన్ అలా ఉంది.
జో లాలి జో కుందలాలే జో బోర పట్టాల రామ గోవింద జో అలాలే.
ఓకే గాయస్, ఇంక ఇప్పుడు చూడండి నేమ్ రివీలింగ్ అయితే స్టార్ట్ చేశారు మా అక్క బావ. అవి డెకరేట్ చేయడానికి ఒక గంట పడితే ఇవన్నీ పోవడానికి నిమిషం సరిపోయింది. ఇంకా నేమ్ అయితే రివీలింగ్ అయిపోయింది కదా, ఒకసారి అందరినీ అడుగుదామని చెప్పి ఫస్ట్ మా తాతయ్యని అయితే అడిగాను.
ఇప్పుడు బాబుకి పేరెట్టారు కదా, ఆ పేరేటి?
యూనిట్ కుమార్.
అంజిక్ కుమారు.
హంజిక్ కుమారా? హంజిక్ కాదు, హన్విక్.
అనిక్ కుమారు.
హని కుమారు. ఓకే, బాయ్ చెప్పు ఈసారి.
బాయ్.
బాయ్. చెప్పు హన్విక్.
అమనుక. అమనుక.
గట్టి చెప్పే హన్విక్.
అమనుక.
బాబుది పేరేంటి నాన్న?
అన్విక్ కుమార్.
మా నాన్న అయితే కరెక్ట్ గానే చెప్పేశారు.
పేరు ఏం పేరు బాబుగడిది?
బాబు పేరా ఏదన్నా అన్నమ్మా? ఏడుదన్నా చెప్పు.
ఏం పేరు? హన్విక్.
అమ్మిక అండరానే అండరానేదే.
ఇంక ఇక్కడ భోజనాలు అయితే వచ్చేసాయి. క్యాటరింగ్ అయితే ఇచ్చేసాము. ఇంక ఇంట్లో వంట చేసి హడావుడిలో అయితే పని అవదని చెప్పి క్యాటరింగ్ అయితే ఇచ్చేసామండి. భోజనాలు అయితే మంచిగానే వచ్చాయి. కానీ బూరెలు గారెలు మాత్రం ఇక్కడే మా ఇంటి దగ్గర వంట చేసాము. చూడొచ్చు.
ఇక్కడైతే నేను కచ్చంబర్ అయితే వేస్తున్నాను. ఆ తపాలు పట్టుకోలేకపోతున్నానని మా మాయ అయితే హెల్ప్ చేసింది. మా మాయ పట్టుకోవడం, నేనైతే వడ్డించడం జరుగుతుంది. మనం ఏ పని చేసినా సరే వెనకాల ఎవరొకరు తోడు ఉండాలి, లేకపోతే అవ్వదు. ఒకవేళ నేను సింగిల్గా చేసినా సరే నా తర్వాత మళ్ళీ చేసుకోవాల్సి వస్తుంది. అట్లా ఉంటుంది అంతా. ఇంకా అయిపోయిందండి భోజనాలు. ఫస్ట్ బంత్ అయితే అయిపోయిందని ఇక్కడ మా అమ్మ వాళ్ళ ఫ్రెండ్స్కి అయితే ఇక్కడ పెట్టేసి ఇంకా బయట అందరికీ పెట్టేసాం. చుట్టాలు అందరూ తినేసి లాస్ట్కి అందరికి వడ్డించి మేము కూడా తినేసి ఇంకా అలా ముగించేసాము. ఓకే గాయస్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చి మీ ఒపీనియన్ మాత్రం కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి guys. Thank you so much. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ గైస్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్, ఇంకొక వీడియోలో కలుద్దాం.